Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో 9 ఇయర్స్ పాపకి యూనిఫామ్ బాడీ ఎలా కట్ చేయాలో చూసేద్దాం. ముందు మనం కొలతలు తీసుకోవడానికి పాత యూనిఫామ్ ఉంటే దాని ద్వారాగా కొలతలు తీసుకోండి. అది లేకపోయినా నేను చూపించే కొలతలు అయితే 8-9 ఇయర్స్ పాపకి మంచిగా ఫిట్ అవుతుంది, సరిపోతాయి ఫ్రెండ్స్. కొలతలు 9 ఇయర్స్ పాపకైతే 1 మీటర్న్నర క్లాత్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. క్లాత్ మొత్తం డబుల్ ఫోల్డింగ్ మీద పరుచుకోవాలి. ఓపెన్స్ ఉన్న సైడు మన వైపు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇటువైపు కాజా ఉక్స్ పట్టి వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ ఓపెన్స్ ఉన్న సైడు ఉక్స్ కాజా కోసం ఇటు పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఏదైతే ఈ 1 ఇంచ్కి ఇలా లైన్ కొట్టి మార్క్ గీసుకున్నామో మనం యువతల నుంచే మార్కింగ్ చేసుకోవాలి. ఇది మాత్రం ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు ఓల్డ్ యూనిఫామ్ ఉందిగా, దీనికి పొడవు ఎంత ఉందో కొలుచుకుందాం. షోల్డర్ దగ్గర టేప్ పెట్టి కుట్టు దగ్గర టేప్ పెట్టాలి. ఈ కుట్టు దగ్గర టేప్ పెట్టాలి. ఇలా పెట్టి ఈ కుట్టు కాడికి కొలుచుకోవాలి. 12 ఉంది. 12కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 13 వస్తుంది. 13 దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. యూనిఫామ్ కొలుచుకుంటే 12 ఉంది కదా, 12 దగ్గర 12 కాంచి 1 ఇంచ్ ఎగస్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. అసలు 12, 1 ఇంచు ఖర్చు కోసం ఇలా మొత్తం మార్క్ పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బాడీ లూజ్ వచ్చి 15.5 ఉంది. నేనైతే ఇది కొంచెం లూజ్ ఉంది, 15కి పెడదాం అనుకుంటున్నా. 15ని ఇది డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి 15ని సగం చేయాలి. 15ని సగం చేసేంత 7.5 వస్తుంది. 7 బాడీ లూజ్ వచ్చేసి 15 ఉంది కదండి. ఇది డబల్ ఫోల్డింగ్ కాబట్టి 15లో సగం 7.5 కాబట్టి 7.5కి ఒక మార్కింగ్ చేసుకుందాం. తర్వాత 1 ఇంచు డాట్స్ కోసం మార్కింగ్ చేసుకుందాం. తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసుకుందాం. ఈ డాట్స్ అనగా ఈ లైన్ చివరి లైన్లో ఇలా డాట్స్ పెట్టుకొని స్కేల్ సహాయంతో ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు నెక్ దగ్గర మార్కింగ్ చేసుకుందాం. నెక్ వచ్చేసి 10 ఉంది. 10లో సగం ఎంత 5. షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం.
ఇప్పుడు 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుందాంగా. ఇందులో గల్లా వచ్చేసి చిన్నపిల్లలే కాబట్టి 2 ఇంచెస్కి అయితే సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోవాలి చిన్నపిల్లలకి. ఇప్పుడు గల్లా దగ్గర 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు 3 ఇంచెస్ నెక్ వస్తుంది అంతే. ఇప్పుడు ఇది షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గర 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. చిన్నపిల్లలే కాబట్టి 5 ఇంచెస్కి సరిపోతుంది. 8 ఇయర్స్ బేబీకి అయితే 4.5 దగ్గర మార్కింగ్ చేసుకోండి. 5 అయితే మంచిగా సరిపోతుంది. 5 దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక లూజు 1 ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్కైనా చేసుకోవచ్చు, నేనైతే 1 ఇంచ్కి చేస్తున్నాను. ఇక్కడ ఇలా ఇలా రౌండ్గా తీస్తూ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇక్కడ గల్లా ఉంది కదా, ఈ గల్లా కానించి ఇలా ఈ నెక్ కానించి ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము కదా, దీన్ని బట్టి ఫ్రంట్ కూడా కట్ చేసుకుందాం. ఇందాక మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అది సేమ్ ఇలా క్లాత్ మీద పరుచుకొని సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ కూడా అలానే కట్ చేసుకోవాలి. సేమ్ ఎలా కట్ చేస్తానో చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక ఈ బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఆర్మ్ డౌన్ ఉంది కదా, ఇందులో కొంచెం ఫ్రంట్ కొంచెం లూజ్ తీసుకోవాలి. కొంచెం అంటే కొంచెమే ఫిట్గా ఉంటుంది కొంచెం తీసుకుంటే. ఇలా కొంచెం ఆర్మ్ డౌన్ లూజు ఫ్రంట్ పార్ట్లో ఇలా కొంచెం తీసుకుంటే ఫిట్గా ఉంటుంది, మంచిగా టైట్ లేకుండా మంచిగా ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకోగా మిగిలిన ఈ క్లాత్ని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇది కట్ చేసుకొని కింద క్లాత్లో మనం కింది పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మన ఓల్డ్ యూనిఫామ్ ఉంది కదా, దాన్ని ఈ నడుము దగ్గర కుట్టు కానుంచి చివరి వరకు ఇలా కొలుచుకుందాం. ఇలా కొలుచుకుంటే 23 వచ్చింది. ఈ 23ని మనం ఇందులో కొలుచుకుందాం. ఇలా పైనుంచి టేప్ పెట్టి 23 దగ్గర ఒక మార్కింగ్ చేసుకుందాం.
ఇటు చివరన అన్ని క్లాత్ కొంచెం ఎగస్ట్రా వచ్చింది కాబట్టి ఇక్కడ కింద స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నాకు 23.5కి సరిపోయింది. నేనైతే లోపలికి ఫోల్డ్ చేసుకోవడం కోసం 4 ఇంచులు తీసుకుంటున్నాను. నాకు ఈ క్లాత్ మొత్తం సరిపోయింది. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు తీసుకోండి ఫ్రెండ్స్.
మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.